ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతు సోదరులకు నమస్కారం అండి. Welcome to B V G updates YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించిన కీలకమైన అప్డేట్స్ అనేది తీసుకొని రావడం అయితే జరిగింది. ఏదైతే రెండు పథకాలు, ఏదైతే కేంద్ర ప్రభుత్వం నుంచి మనకి రెండు వేల రూపాయల నిధులు, ఇటు రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఐదు వేల రూపాయల నిధులు ఇప్పటి వరకు ప్రతి ఒక్క రైతన్నల ఖాతాలలో పంపిణీ చేస్తామన్న మన రాష్ట్ర ప్రభుత్వం కొన్ని అనుకోని కారణాల వల్ల, అంటే ఇటు కేంద్ర ప్రభుత్వం నుంచి రెండు వేల రూపాయల పంపిణీ విషయం భాగంగా మనకి డబ్బులను లేట్ చేయడంతో కూడిన పద్ధతితో మనకి ఇటు రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి ఐదు వేల రూపాయలు కలుపుకొని ఏడు వేల రూపాయల మొత్తం నిధులను సర్దుబాటు చేయాలని అయితే చూస్తుండడం అయితే జరుగుతుంది ఈ అన్నదాత సుఖీభవ పథకం కింద. ఇటు కేంద్ర ప్రభుత్వం నుంచి లేట్ ఉండడం ద్వారా ఈ జూన్ నెలలోనే మనకి కేంద్ర ప్రభుత్వం నుంచి ఇరవై విడత కింద ఈ డబ్బులను అయితే విడుదల చేయాల్సింది. కానీ మనకి కొన్ని అనుకోని కారణాల వల్ల ఈ ఇరవై విడత కింద డబ్బులను ఇప్పటి వరకు లేట్ చేస్తూ రావడం అయితే జరిగింది. ఇక మనకి కేంద్ర ప్రభుత్వం మనకి పిఎం నరేంద్ర మోడీ గారు ఎవరైతే ఉన్నారో మనకి బీహార్ పర్యటన అనేది ఉండడం అయితే జరిగిందంట జూలై చివరి వారంలలో. ఆ బీహార్ పర్యటనలో బీహార్ పర్యటనలో భాగంగా మనకి కేంద్ర ప్రభుత్వం నుంచి అన్న పిఎం కిసాన్ నిధి పథకం కింద ఈ రెండు వేల రూపాయలను నిధులను అయితే విడుదల చేయడానికి అక్కడ మనకైతే ముహూర్తం అనేది ఫిక్స్ చేసినట్లు తెలుస్తుంది. ఇక్కడ అసలు మొత్తం ఏ డేట్ నాడు ఈ అన్నదాత సుఖీభవ పథకం కింద రెండు వేల రూపాయలు మనకి రెండు మనకి ఏదైతే పిఎం కిసాన్ నిధి పథకం కింద రెండు వేల రూపాయలు, అన్నదాత సుఖీభవ పథకం కింద ఐదు వేల రూపాయలు, మొత్తం చూసుకున్నట్లయితే ఈ ఏడు వేల రూపాయల నిధులు అనేది ఎప్పటి వరకు జమ చేయబోతున్నారు, ఎవరెవరికి ముందుగా ఎటువంటి జిల్లాలలో ఎటువంటి రైతులకు జమ చేయబోతున్నారు, ఆ రైతుల ఖాతా అనేది అంటే ఎవరికి జమ చేయబోతున్నారో లిస్ట్ అనేది రావడం అయితే జరిగింది. ఆ లిస్ట్ అనేది మీరు ఎక్కడ చెక్ చేసుకోవాలి, మీ ఖాతా లిస్ట్ అనేది మీ పేరు ఉందా లేదా ఎలా చెక్ చేసుకోవాలి, ఈ వీడియోని అయితే తెలుసుకుందాము. వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు వీడియోని చూడండి. అంతేకాకుండా మన ఛానల్ని మొదటిసారిగా ఎవరైనా చూస్తుంటే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా వీడియోని అయితే షేర్ చేసి బెల్ ఐకాన్ నోటిఫికేషన్ సింబల్ అయితే ఆన్లోనైతే పెట్టుకోండి. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు అయితే వెళ్ళిపోదాం. నా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హులు ఉన్నారో అర్హులై ఉన్నటువంటి ప్రతి ఒక్క రైతన్నల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకం కింద మనకి ఏడు వేల రూపాయలు అన్నదాతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పెట్టుబడుల సాయం కింద వారికి లబ్ధి చేకూర్చే విధంగా అన్నదాత సుఖీభవ పథకం కింద ప్రతి ఒక్క రైతన్నల ఖాతాలలో ఏడు వేల రూపాయల నిధులను సమకూర్చేందుకు మన రాష్ట్ర ప్రభుత్వం అటు కేంద్ర ప్రభుత్వం సిద్ధమైతే కావడం అయితే జరిగింది. దీనికోసం సర్వం సిద్ధమైతే చేసుకోవడం అయితే జరిగింది. కొంచెం అటు కేంద్ర ప్రభుత్వం ఈ రెండు వేల రూపాయలు పిఎం కిసాన్ నిధి కింద రిలీజ్ చేయగానే మనకి మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒకరోజు ముందు కానీ ఒకరోజు వెనక కానీ కలుపుకొని ఆ డబ్బులను కలుపుకొని మనకి దాదాపు మీరు ఇక్కడ గమనించినట్లయితే నలభై ఐదు లక్షల మంది రైతన్నల ఖాతాలలో మనకి ఆరు వేల నాలుగు వందల కోట్ల రూపాయల నిధులను సర్దుబాటు చేయడానికి మన రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైంది. ఇక ఇటు పిఎం కిసాన్ నిధి పథకం కింద కూడా నలభై రెండు లక్షల మంది రైతన్నల ఖాతాలలో దాదాపు మనకైతే మూడు వేల కోట్ల రూపాయలనైతే విడుదల చేయబోతున్నట్లు మనకి ఇక్కడ తాజా సమాచారం అయితే వెలువడడం అయితే జరిగింది. ఇక ఈ రెండు వేల రూపాయలు, ఏడు వేల రూపాయలు, మొత్తం ఏడు వేల రూపాయలు అన్నదాత సుఖీభవ పథకం కింద మీ ఖాతాలలో డబ్బులు జమ కావాలంటే ఖచ్చితంగా మీ ఖాతాకి ఎన్పిసిఐ లింక్ మరియు ఏదైతే మీ మొబైల్ నెంబర్కి ఎన్పిసిఐ లింక్ మరియు ఈకేవైసీ అప్డేట్స్ అనేది ఇవి మీరు తప్పనిసరిగా చేయించుకున్నట్లయితే మాత్రమే మీ ఖాతాలలో ఈ డబ్బులు అయితే జమ కావడానికి అవకాశాలు అయితే ఉంటాయి. ఎటువంటి మిస్టేక్ చేయకుండా ఇవి సెట్టింగ్ చేసుకుని ఉంటే మీకు జూలై నెల చివరి వారం నుంచి పంపిణీ చేస్తున్నటువంటి ఆ డబ్బులు మీ ఖాతాలలో తొందరగా జమ కావడానికి అవకాశాలు అయితే ఉంటాయి. ఈ రోజున్న కీలకమైన అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys.